ఎందుకంటే మొత్తం డల్ లైటింగ్ లోపల.
మీకే కాదు, మాకు కూడా president.
<laughs> Vice president. Sir, రండి.
దాసంద్రన్న. ఈరోజు గణేష్ గ్యారేజ్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు శివప్రసాద్ గారికి ముఖ్యంగా ప్రస్తుతం ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈ గ్యారేజీ బాగా దినదిన అభివృద్ధి చెంది వ్యాపారం పైకి రావాలని ఆ దేవుడిని మనసారా ప్రార్థిస్తున్నాను.
మీ పేరు?
పేరు అయ్యప్ప రెడ్డి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
గ్యారేజ్ దీనికి 25 ఇయర్స్ ఓల్డ్ నుంచి ఉంది మాకు ఈ షోరూము. మాకు గణేష్ టైర్స్ అని కూడా ఉంది. ఈ ఆటోమొబైల్లో మాకు 20 ఇయర్స్ నుంచి బాగా అనుభవం ఉంది కాబట్టి మేము దీనిలో ఈ రోడ్డుకి బాగా సక్సెస్ అవుతుంది కాబట్టి, కొత్త రోడ్డు కాబట్టి, ముందు ముందు ఈ ఏరియా అంతా బాగా డెవలప్ అవుతుంది కాబట్టి మేము ఇక్కడ గ్యారేజ్ కొత్తగా స్టార్ట్ చేయడం మొదలైంది. ప్రెసిడెంట్ జల్లి పద్మాకర్ గారు, district president, bar association president Ayyappa Reddy గారు, వీళ్ళిద్దరితో ఆహ్వానించి వీళ్ళని మేము గ్యారేజ్ ఓపెన్ చేయడం జరిగింది. దాటిన తర్వాత కొండాయపాలెం రోడ్డుకి వెళ్ళే రోడ్లో యాంబర్ వుడ్ స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది గ్యారేజీ. అలంగూడికి వెళ్ళే రోడ్లో యాంబర్ వుడ్ స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది ఈ గ్యారేజ్. ఈ గ్యారేజ్లో car accessories, spares, tyres, wheel alignment, nitrogen, multi car garage ఇది మొత్తం టోటల్గా. ఇక్కడ టింకరింగు, పెయింటింగు ఎస్పెషలీగా ఉంటుంది. ఏ కంపెనీ అయినా ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. ఈ కార్కి ఎనీ రిపేర్ ఇక్కడ టోటల్గా రిపేర్ చేయబడుతుంది. 499849838393 నా కాంటాక్ట్ నెంబర్.
9000.